ఆశీర్వదించి మనల్ని అందరికీ మోటివేట్ చేయడానికి, అలాగే ధర్మం గురించి, శివాజీ మహారాజు యొక్క క్షేత్రం గురించి, హిందూ ధర్మాన్ని వారు నిలబెట్టిన విధానం గురించి మనకి వివరించడానికి పూజ్య శ్రీ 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 కమలానంద భారతి గారు వచ్చారు. శ్రీ కమలానంద భారతి గారు పూర్వం సంఘ ప్రచారకంగా ఉన్నారు. తర్వాత వారు సన్యాసాశ్రమం స్వీకరించిన తర్వాత భువనేశ్వరి పీఠాధిపతిగా వారు ప్రస్తుతం అందరికీ బాధ్యత నిర్వహిస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉంటుంది భువనేశ్వరి పీఠం. చాలా పురాతనమైనటువంటి భువనేశ్వరి పీఠం ఆంధ్రప్రదేశ్లో. ఆ పీఠాధిపతి వారు వారు ఈరోజు మనకి సందేశాన్ని ఇస్తారు. ఆ సందేశాన్ని విని మనమంతా కూడా ఆ ధర్మ మార్గాన వారు సూచించినటువంటి క్షేత్ర మార్గాన మనం అందరూ కూడా నడవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ పూజ్య స్వామీజీని ఆశీర్వచనం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాచీన కాలం నుంచి కళలకు కాణాచిగా నాటకాలు కావచ్చు, హరికథలు కావచ్చు, సంగీతం కావచ్చు, ఇట్లాంటి వాటికి సాంస్కృతికమైన రాజధానిగా ఉన్న తెనాలి పట్టణంలో స్వాతంత్ర ఉద్యమంలో ముందు ఉండి తెనాలి నగరంలో హైందవ జాతిని శాశ్వతంగా ప్రపంచ పటంలో గర్వించే విధంగా నిలబెట్టిన మహనీయుల్లో అగ్రగణ్యుడైనటువంటి ఛత్రపతి శివాజీ మహారాజు వారి విగ్రహావిష్కరణ చేసుకోవటం అది మనలను మనం గౌరవించుకోవటం అవుతూ ఉన్నది. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, హిందూ సమాజం అన్ని విధాలుగా అవమానాలకు గురవుతూ, ఆక్రమణకు గురవుతూ, అణచివేతకు గురవుతూ, హక్కులు కాలరాయబడుతూ, దేవాలయాలు ధ్వంసం చేయబడుతూ, దేవాలయాల దొంగతనాలు జరుగుతూ, దేవాలయాల ఆస్తులు ఆక్రమించబడుతూ, అసలు హిందువులే ఈ దేశంలో మైనారిటీలుగా భయపడుతూ బిక్కు బిక్కుమంటూ బతికేటువంటి స్థితిని మనం చూస్తూ ఉన్నాం.
కానీ నాలుగు వందల సంవత్సరాల క్రితం ఛత్రపతి శివాజీ మహారాజు పుట్టినప్పుడు ఈ దేశంలో గ్రామాలు గ్రామాలు తగలబెట్టబడ్డాయి, ఈ దేశంలో పొలాలు తగలబెట్టబడ్డాయి, ఈ దేశంలో ఆడవాళ్లను అవమానించేశారు, ఈ దేశంలో బతికి ఉండగానే చర్మాన్ని వలిచారు, బతికి ఉండగానే కంటి గుడ్లు కూడా పెరిగారు, బతికి ఉండగానే కాల్చారు, బతికి ఉండగానే శూల శిక్ష వేశారు, బతికి ఉండగానే సున్నపురాణంలో విరబోశారు, బతికి ఉండగానే అన్ని రకాలుగా హింసించేటువంటి శిక్షలు వేసి ఆ రకంగా ఈ దేశంలో హైందవ వటవృక్షాన్ని కూకటి వేళతో పెకలించేటువంటి ప్రయత్నాన్ని ఔరంగజేబు లాంటి వాళ్ళు చేస్తే, బాబర్ లాంటి వాళ్ళు చేస్తే వాళ్ళ కూకటి వేళను పెరిగేటువంటి పనిని కేవలం పదహారు సంవత్సరాల వయసులో మొదలుపెట్టి విజయాన్ని సాధించినటువంటి భారతమాత సుపుత్రుడు, మగవాడైనటువంటి వాడే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఛత్రపతి శివాజీ వారు మొట్టమొదటి దుర్గం తోరణ దుర్గాన్ని జయించినప్పుడు ఆయన వయసు పదహారు సంవత్సరాలు. శివాజీ సైన్యం మూడు వందలు, ఔరంగజేబు సైన్యం పదిహేను లక్షలు. శివాజీకి కనీసం చిన్న పంచాయతీ కూడా లేదు. ఔరంగజేబు చాలా ప్రాంతానికి చక్రవర్తి. శివాజీకి వయసు పదహారేళ్లు, ఔరంగజేబు వయసు యాభై రెండేళ్లు. ఇద్దరి మధ్యలో యుద్ధం జరిగింది. శివాజీ గెలిచాడు, ఔరంగజేబు ఓడిపోయినాడు. ఇది చరిత్ర, ఇది చరిత్ర. ఈ దేశ చరిత్రను మార్చడానికి, భవిష్యత్తును మార్చడానికి, హైందవ శంఖాన్ని పూరించడానికి, హైందవ జాతిని పునర్నిర్మాణం చేయడానికి, హైందవాన్ని ప్రపంచంలో తిరిగి మరలా నిర్మాణం చేసి నిలబెట్టడానికి పది పదిహేను సంవత్సరాల వయసులో ఉండే పిల్లవాడు కూడా సరిపోతాడని చెప్పి రుజువు చేసినటువంటి చరిత్రను నిర్మాణం చేసిన వాడే ఛత్రపతి శివాజీ మహారాజ్. ఆయన జీవించిందే చాలా తక్కువ వయసు, యాభై ఏళ్ళు జీవించాడు. ఆయన జీవితంలో దాదాపు నాలుగైదు వందల యుద్ధాలు చేశాడు. మొఘలు సామ్రాజ్యాన్ని సవాలు చేసి ఈ దేశంలో మరాఠా సామ్రాజ్యాన్ని దాదాపు డెబ్బై శాతం భారతదేశ భూభాగాన్ని మరాఠా సామ్రాజ్యాన్ని నిర్మాణం చేశాడు. పూణే నుంచి మరాఠా సామ్రాజ్యం తంజావూరు దాకా కూడా విస్తరించింది. తమిళనాడులో ఉండే తంజావూరు దాకా వెళ్ళాడు ఆయన. అటు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, ఇప్పుడు పాకిస్తాన్ లో ఉండే చాలా భూభాగం అదంతా కూడా ఛత్రపతి శివాజీ హైందవ పాదశాహిగా హైందవ సామ్రాజ్య నిర్మాణాన్ని చేసినటువంటి యువకుడు కాబట్టి ఈ రోజున భారతదేశంలో ఉండే యువత శివాజీని ఆదర్శంగా తీసుకుంటున్నది. గ్రామ గ్రామాల ఆయన విగ్రహాలు పెట్టి ఆయన్ని చూస్తూ, ఆయన ప్రేరణతో, ఆయన స్ఫూర్తితో, ఆయనలో హైందవ ధర్మం కోసము కాషాయ జెండా చేతబూని ధర్మ రక్షణ కోసము నిలబడడం కొరకు ప్రతి ఒక్కరు కూడా ఒక శివాజీలాగా సైనికుడిలాగా నిలబడాలని చెప్పి ప్రతిజ్ఞ చేసుకోవడం కొరకే ఈరోజు మనం అందరం ఇక్కడ చేరుకున్నాం. ఇరవై సినిమా వచ్చింది ఛావా. ఛత్రపతి శివాజీ కొడుకును, కుమారుడిని సంభాజీని ఎన్ని రకాలుగా హింస పెట్టి చంపినా నీ మతం మార్చుకో అన్నాడు, మారలేదు. గుడ్లు పీకారు, నీ మతం మార్చుకో అన్నారు, మారలేదు. చర్మాన్ని ఒలిచారు, నీ మతం మార్చుకో అన్నారు, మారలేదు. నాలుకను పీకారు, నీ మతం మార్చుకో అన్నారు, మారలేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవయవాన్ని తీసేసినా బాధను భరించాడే తప్ప, జై భవాని అన్నాడే తప్ప హిందూ ధర్మాన్ని వదిలిపెట్టేటువంటి పాపాత్మక పనిని సంభాజీ చేయలేదు. పులి కడుపున పిల్లి పుట్టదు. అటువంటి శివాజీ ఆ రోజు ఏర్పాటు చేసినటువంటి రాజ్య నిర్మాణ పరిపాలనా పద్ధతి ఈ రోజుకి మనం భారతదేశంలో చూస్తూ ఉన్నాం. ఈ రోజు మనకు ఉండేటువంటి కోఆపరేటివ్ సిస్టమ్, సహకార పద్ధతి. కరువు వస్తే, కాటకం వస్తే, వరదలు వస్తే, వర్షాలు వస్తే, తిండి గింజలు లేకపోతే నాలుగేళ్లు ఐదేళ్లు రైతులు గ్రామాల్లో దాచిపెట్టుకుని కరువు కాటకాలు వచ్చినప్పుడు వాడుకుని జీవించేటువంటి విధానాన్ని ప్రారంభించిందే ఛత్రపతి శివాజీ మహారాజ్. అష్టప్రధానులతోటి రాజ్యాన్ని సుభిక్షగా పరి పరిపాలించిన వాడు శివాజీ మహారాజ్. ఒకవైపు పరిపాలనా వైభవం, మరోవైపున యుద్ధ తంత్రం, మరోవైపున రాజనీతి. భారతదేశానికి ఈ రోజున శక్తివంతమైన మొన్న పెషావర్ మీద దాడి చేస్తే, కరాచీ మీద దాడి చేసింది ఎవరు? విక్రాంత్ అనేటువంటి మన నావికా దళం. ఈ నావికా దళం ఎప్పుడు ప్రారంభమైందో తెలుసా? ఛత్రపతి శివాజీ మహారాజు హిందూ పద పాదశాహిగా ఉన్నప్పుడే పశ్చిమ తీరాన నావికా దళాన్ని సువ్యవస్థితంగా నిర్మాణం చేసినటువంటి కొనసాగింపు ఈ రోజున భారతీయ నావికా దళం. మన నావికా దళం వైపు కన్నెత్తి చూసేటువంటి ధైర్యం ఈ రోజున ప్రపంచంలో ఎవరికి లేదు. కాబట్టి ఆ రకంగా నావికా దళాన్ని నిర్మాణం చేసిన, పదాతి దళాన్ని నిర్మాణం చేసిన, గెరిల్లా పోరాటం చేసిన, కేవలం మూడు వందల మంది ఉండేటువంటి మల్లులతోటి బిల్లులతోటి కేవలం బాణాలు చేకూరి చాలా ఇరుకు మార్గాల్లో కొండ ప్రాంతాల్లో గుర్రాల మీద వచ్చేటువంటి మొఘల్ సైన్యాన్ని ఒకరి వెనక ఒకరు వస్తుంటే వాళ్ళని వేలాది మందిని యువతలకు రానియకుండా తుదముట్టించినటువంటి ఒక వ్యూహం ప్రకారం యుద్ధం చేసేటువంటి యుద్ధ తంత్రములు చేసినవాడు శివాజీ. అంతకుముందు లాగా ధర్మ యుద్ధం, మీరు మేము ఎదురెదురుగా నిలబడదాం, పగలైనా పర్వాలా రాత్రైనా పర్వాలా ఎట్లయినా చంపుకుందాం అనేటువంటి పద్ధతి కాకుండా శత్రువు అనేవాడు ఎక్కడ దొరికితే అక్కడ, ఎక్కడ దొరికితే అక్కడ, ఒంటరిగా అయితే ఒంటరిగా, రాత్రి అయితే రాత్రి, పగలైతే పగలు, అడవిలో అయితే అడవిలో, వెనక నుంచి అయితే వెనక నుంచి శత్రు నిర్మూలన చేయడం ద్వారానే స్వరాజ్యాన్ని స్వధర్మాన్ని కాపాడుకోగలమనేటువంటి సిద్ధాంతంతో ముందుకు నడిచిన వాడు ఛత్రపతి శివాజీ. శివాజీ మహారాజు ఒకవైపున హైందవ ధర్మాన్ని కాపాడుతూనే హిందూ ధర్మం అంటే అందరినీ సమానంగా చూసేవాడు, అన్ని దేవుళ్లను అన్ని మతాలను సమానంగా చూసేవాడని ఆదర్శవంతమైన పరిపాలనతో ఆయన పరిపాలన అనేక మసీదులు కూడా నిర్మించబడ్డాయి. ఆయన సైన్యంలో ముస్లింలు చేర్చుకున్నారు, వాళ్లకు దేశభక్తిని ప్రబోధించారు, వాళ్ళని హిందూ సామ్రాజ్య నిర్మాణంలో ముందుకు తీసుకొచ్చారు. ఆ రకంగా మత పిచ్చి గాని, మత తత్వం గాని, మత ద్వేషం గాని లేనటువంటి ఒక విశాలమైనటువంటి తత్వాన్ని నిర్మాణం చేసే సమాజంలో ఆ రకమైనటువంటి సమాజాన్ని నిర్మాణం చేసిన ఆదర్శ పరిపాలకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఈరోజు మన తెనాలి నగరంలో ఆంధ్రప్రదేశ్ లో నాలుగైదు వందల సంవత్సరాల తర్వాత ఈ రోజున ఆ విగ్రహాన్ని మనము ఆవిష్కరించుకుంటున్నామంటే చనిపోయిన తర్వాత ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత ఈ జాతిలో ఆయన స్ఫూర్తి నింపుతున్నాడంటే, ఆదర్శం నింపుతున్నాడంటే, దేశభక్తి నేర్పిస్తున్నాడంటే వారు ఎంత నిజాయితీగా, ఎంత ప్రగాఢంగా, ఎంత ప్రస్ఫుటంగా దేశభక్తితో జీవించారో అది మనకు తెలియజేస్తున్నది. ఈ రోజున శివాజీల అవసరం ఉంది. సమాజం మారింది, కాలం మారింది, దేశం మారింది, ప్రవృత్తులు మారాయి, దేశంలో స్వార్థం పెరిగింది, రాజకీయ కుతంత్రాలు పెరిగాయి. సెక్యులరిజం పేరుతోటి హిందువులు అణిచివేయడమే సెక్యులరిజం అనే సిద్ధాంతం వచ్చింది. వాడు కొట్టినా మనల్ని అరెస్ట్ చేస్తారు, మనం ఏమీ చేయకపోయినా మనల్ని అరెస్ట్ చేస్తారు, హిందువుల మీద కేసులు పెడతారు. దేవాలయాల్లో విగ్రహాలు పగలగొడితే వాడికి మతి స్థిమితం ఉండదు, దేవాలయాలు దొంగతనం చేస్తే వాడికి మతి స్థిమితం ఉండదు. దానికంతటికీ ఒకటే పరిష్కారం, హిందూ సమాజం హిందూ సమాజంగా నిలబడాలి, హిందుత్వాన్ని కాపాడే వాళ్ళని గెలిపించుకోవాలి, హిందుత్వాన్ని నిలబెట్టేటువంటి వాళ్ళనే దేశ పరిపాలకులుగా చేసుకోవాలి. అటువంటి వాడే ఈరోజు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు కాబట్టి అయోధ్యలో రామ మందిరం సాధ్యమైంది. అయోధ్యకు శ్రీరామచంద్రుడు ముందు రావాలంటే దానికంటే ముందు వారిని చంపి విభీషణుని కూర్చోబెట్టాలా, వారిని చంపి సుగ్రీవుణ్ణి కూర్చోబెట్టాలా, లంకలో రావణాసురుణ్ణి చంపి విభీషణుని కూర్చోబెట్టాలా. ఆ తరువాతనే అయోధ్యలో రాముడు పట్టాభిషిక్తుడు అయినాడు. అవునా? అవునా కాదా? అవునా కాదా?
నోరు తెరవరు, చెప్పరు, మాట్లాడరు, విన్నారా, వినలేరా, టైం పాసా, కాలక్షేపమా, వినాలా వద్దా, వినాలా వద్దా, గుర్తుపెట్టుకోవాలా వద్దా, అందరికీ చెప్పాలా వద్దా? ధర్మాన్ని ప్రచారం చేయాల్సింది ఎవరు? ధర్మాన్ని రక్షించాల్సింది ఎవరు? ధర్మాన్ని కాపాడాల్సింది ఎవరు? ధర్మం కోసం నిలబడాల్సింది ఎవరు? అవసరమైతే ధర్మం కోసం యుద్ధం చేయాల్సింది ఎవరు? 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 చేతండి, పిడికిలి బిగించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ, జై భవానీ. పోయిన సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో బాల శ్రీరామచంద్రుడు వచ్చి కూర్చున్నాడు. అవునా? దానికంటే ముందు ఏమైందో తెలుసా? ఎనిమిది వందల సంవత్సరాల పాటు ప్రపంచంలో ఎక్కడ విగ్రహం కనబడితే అక్కడ విగ్రహాన్ని పడగొడుతూ, దేవాలయాలు కూలుస్తూ, ఇతర ధర్మాలకు చెందిన వాళ్ళని నరుకుతూ చంపుతూ ఉండేటువంటి చరిత్ర కలిగి ఉండేటువంటి మతానికి చెందిన యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో స్వామినారాయణ ట్రస్ట్ వాళ్ళు వెయ్యి కోట్లతో దేవాలయం నిర్మాణం చేస్తే, ఆ దేవాలయం ఆ దేవాలయం ఉన్న దేశానికి సంబంధించిన సుల్తాను భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వెళ్ళి దేవాలయాన్ని ప్రారంభం చేశారా లేదా? చేశారా లేదా? రెండు వందల సంవత్సరాల పాటు సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం అని చెప్పి ప్రపంచాన్ని ఏలినటువంటి బ్రిటిషు లండన్ లో బకింగ్హామ్ ప్యాలెస్ లో ఋషి శౌనక్ అనేటువంటి హిందువు ప్రధానమంత్రి అయినాడా లేదా? దీపం పెట్టాడా లేదా? దీపావళి చేశారా లేదా? పతాపులు కాల్చారా లేదా? హిందుత్వం వచ్చిందా లేదా? ఎనిమిది వందల సంవత్సరాల చరిత్ర మారిందా లేదా? రెండు వందల సంవత్సరాల చరిత్ర తుడిపేశావా లేదా? రెండు మారిన తరువాతనే అయోధ్యలో శ్రీరామచంద్రుడు వచ్చి ప్రతిష్ఠితం అయినాడా లేదా? అయినాడా లేదా? ద్వాపరయుగమైన కలియుగమైన మార్పు ఉందా? ప్రపంచంలో ధర్మం నిలబడిన తర్వాతనే హిందూ ధర్మం నిలబడుతుంది. హిందూ ధర్మం ఉంటేనే ప్రపంచం నిలబడుతుంది. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? అందుకేం చేయాలా? ర్యాలీ చేద్దామా? శోభయాత్ర చేద్దామా? విగ్రహావిష్కరణ చేద్దామా? రాత్రికి ఇంటికి పోయి పడుకుందామా? రేపేం చేద్దాం? ఎల్లుండి ఏం చేద్దాం? మర్నాడు ఏం చేద్దాం? సంవత్సరం ఏం చేద్దాం? జీవితం ఏం చేద్దాం? బతికంతా ఏం చేద్దాం? బతికినంత కాలం ఏం చేద్దాం? ధర్మం కోసం పని చేద్దాం. పని చేద్దామా వద్దా? పని చేయాలా వద్దా? నిలబడాలా వద్దా? పట్టుదల ఉండాలా వద్దా? పని చేయాలనే తపన ఉండాలా వద్దా? ఉరకాలా వద్దా? దుంకాలా వద్దా?
అలా చేస్తే ధర్మం నిలబడుతుంది. ప్రపంచంలో ఏదైనా కష్టపడకుండా పని అవుతుందా? సాధించబడతామా? ప్రపంచంలో ఏదైనా కష్టపడకుండా సంపాదించింది నిలబడుతుందా? స్థిరంగా ఉంటుందా? కష్టపడ్డాడు కాబట్టి శివాజీ వీరుడైనాడు, కష్టపడ్డాడు కాబట్టి రాణా ప్రతాప్ నిలబడ్డాడు, జ్ఞాపకం ఉన్నాడు ఈ రోజున. కష్టపడ్డారు కాబట్టి త్యాగం చేశారు కాబట్టి గురు గోవింద్ సింగ్ ఈ రోజున చారిత్రక పురుషుడైనాడు. అవునా? కష్టపడ్డాడు కాబట్టి సావర్కర్ గుర్తున్నాడు, కష్టపడ్డాడు కాబట్టి వివేకానందుడు గుర్తున్నాడు, కష్టపడ్డాడు కాబట్టి అల్లూరి సీతారామరాజు గుర్తున్నాడు, కష్టపడ్డాడు కాబట్టి భగత్ సింగ్ గుర్తున్నాడు, కష్టపడ్డాడు కాబట్టి బాలగంగాధర తిలక్ గుర్తున్నాడు, కష్టపడ్డాడు కాబట్టి ఎవరెవరు దేశభక్తులు వాళ్ళందరూ కష్టపడి పనిచేశారు. కష్టపడదామా వద్దా? కష్టపడదామా వద్దా? శారీరకంగా కష్టపడదామా వద్దా? మానసికంగా కష్టపడదామా వద్దా? ఆర్థికంగా కష్టపడదామా వద్దా? నువ్వు ఎంత కష్టపడతావో అంత స్థిరమైన పనిని సాధిస్తావు. అందుకనే ఈ నెల పన్నెండు కాకుండా వచ్చే నెల పన్నెండు జూలై పన్నెండవ తేదీ నుంచి తిరిగి మరలా తిరుపతి నుంచి ప్రారంభించి గ్రామ గ్రామాన తిరుగుతూ హిందూ ధర్మ ప్రతిష్ట, దేవాలయ పరిరక్షణ, పర్యావరణ పరిరక్షణ, హిందూ ఆదర్శ కుటుంబ వ్యవస్థ, మన కళలు, మన శాస్త్రాలు, మన ఆంధ్ర భాష, వీటన్నింటిని గురించి సమాజంలో చైతన్యాన్ని, జాగృతిని కలిగించేటువంటి సంపూర్ణ గ్రామ సంచార సందర్శన పాదయాత్రను మరలా ప్రారంభించబోతూ ఉన్నారు. గతంలో బాసర నుంచి తిరుమల వరకు, గతంలో బాసర నుంచి తిరుమల వరకు, శ్రీకూర్మం నుంచి తిరుమల వరకు రెండు మహాపాదయాత్రలు చేశాం, తర్వాత రథయాత్ర చేశాం. ఇటు ఆంధ్రప్రదేశ్ లో, అటు తెలంగాణలో తొమ్మిది వేల గ్రామాలు తిరిగాం. మరలా తిరిగి ఒక రెండు మూడు వేల గ్రామాలు తిరగడానికి తిరిగి మరలా నేను పాదయాత్ర చేయబోతూ ఉన్నాను. నేను ఎందుకు చెప్పానో తెలుసా? నేనే నడిస్తే, నా వయసులో నడిస్తే, నా ఆరోగ్యంతో నడిస్తే, నల్లటి జుట్టున్నవాళ్ళు, మీసం నల్లగా ఉన్నవాళ్ళు, గడ్డాలు పెంచుతూ ఉండేవాళ్ళు, చర్మం తెల్లగా ఉండేవాళ్ళు, బాగా అట్టాకట్టా ఉండేవాళ్ళు, యువకులుగా ఉండేవాళ్ళు, ఉరకగలిగిన వాళ్ళు, నడవగలిగిన వాళ్ళు, బలం కలిగిన వాళ్ళు, శక్తి కలిగిన వాళ్ళు, సేవ కలిగిన వాళ్ళు, రోషం కలిగిన వాళ్ళు, పౌరుషం కలిగిన వాళ్ళు, అన్నింటికి మించి మగతనం కలిగిన మీరేం చేయాలా? ఏం చేయాలా? కలవాలా వద్దా? కలవాలా వద్దా? ఉరకాలా వద్దా? నా ఒకప్పుడే పూలు చల్లకంటారు నాయన. పూలు నెత్తి మీద వేయకూడదు,
అభినందన పూలు ఇవి.
పూలు పూలు నెత్తి మీద వేయకూడదు, అర్థమైందా? అందువల్ల ఈ శివాజీ మహారాజు వారి స్ఫూర్తిని తీసుకుంటూ భారతదేశ చరిత్ర చదవండి.
ఈ ప్రపంచంలో చరిత్ర అంటూ ఉండేది హిందువులదే. ప్రపంచానికి అన్నం పెట్టింది మనం, ప్రపంచానికి జ్ఞానాన్ని ఇచ్చింది మనం, ప్రపంచానికి శాంతిని ఇచ్చింది మనం, ప్రపంచానికి బ్రతకడం నేర్పించింది మనం, ప్రపంచానికి మానవత్వాన్ని నేర్పించింది మనం. చరిత్ర అంటే మనది, త్యాగం అంటే మనం, చరిత్ర అంటే మనది. అందుకనే భారతీయులు హిందువులు మొట్టమొదటి చేయాల్సిన పని మన చరిత్రను మనం చదవాలి. చదవాలా వద్దా? చదవదా వద్దా? వాట్సాప్ మెసేజ్లు పంపించండి, గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ అయిపోయింది, అంతేనా? చరిత్ర చదవాలా వద్దా? గురు గోవింద్ సింగ్ తెలియాలా వద్దా? లాచిత్ బర్ఫుకన్ తెలియాలా వద్దా? ఛత్రసాల్ తెలియాలా వద్దా? తేగ్ బహదూర్ తెలియాలా వద్దా? రాణా ప్రతాప్ తెలియాలా వద్దా? శివాజీ తెలియాలా వద్దా? శివాజీ కొడుకు తెలియాలా వద్దా? కృష్ణదేవరాయలు తెలియాలా వద్దా? అల్లూరి సీతారామరాజు తెలియాలా వద్దా? పదమూడు లక్షల మంది భారతదేశంలో జైలుకి వెళితే, ఉరికంబాలకు ఎక్కితే, ప్రాణత్యాగం చేస్తే నలభై ఏడులో త్రివర్ణ పతాకం ఎగిరింది, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఒకరు పెట్టిన భిక్ష కాదు ఇది, ఒకరిచ్చింది కాదు. భారతదేశం అంటే పోరాడి గెలుచుకునే జాతి, భారతదేశం అంటే త్యాగ నిరతితో జీవించే జాతి, భారతదేశం అంటే పరమేశ్వరుడు యొక్క పరమశివుడి యొక్క మూడవ నేత్రాన్ని కలిగి ఉండేటువంటి జాతి భారత జాతి. అవునా? మనం దాటామా? ఎల్ఓసి దాటామా? అడుగు కదిలేమా? ఉన్న దగ్గర నుంచి కదిలేమా? ఒక్కడుగు పక్కకు పోయినావా? ఉన్న దగ్గరే ఉన్నావు, వెచ్చవెచ్చగా చాయ్ తాగుతున్నావు, బటన్ నొక్కావు, బిల్డింగ్లు లేచిపోయినాయి, వంతెనలు లేచిపోయినాయి, ఎయిర్పోర్ట్లు లేచిపోయినాయి, దేశం లేచిపోయినాయి, దేశమే లేచిపోయింది. ప్రధానమంత్రి దాక్కున్నాడు, సైన్యాధ్యక్షుడు దాక్కున్నాడు, మోకాళ్ళ మీద పడి అడుక్కున్నాడా లేదా? అడుక్కున్నాడా లేదా? అడుక్కున్నాడా లేదా? అర్థమైందా? అది భారతదేశం అంటే. ఇంకా ఎవరైనా మన మీద ఉరుకుతాడా? ఉరుకుతాడా? ఇంకా ఏమైనా తోకలు వేస్తాయా? ఇంకా ఎవరికైనా కొమ్ములు వస్తాయా? ఆడే దిక్కు లేకపోతే ఈడుందా? ఆడే దిక్కు లేకపోతే ఈడుందా? ఆడే చల్లకపోతే లేదు, చివరి లేదు. టీవీలో వచ్చే సీరియల్ అన్నీ ఎప్పుడైనా అయిపోతాయి, హిందుత్వం ఎప్పటికీ అయిపోతుంది. అలాంటి సనాతనమైన నిత్యనూతనమైన శాశ్వతమైన ధర్మంలో అడిగామో అడగలేదో, కోరేమో కోరలేదో, ఎందువల్ల వచ్చిందో జన్మ మనకు వచ్చింది. కాబట్టి ఈ మాతృభూమి భారతదేశ రుణాన్ని, భారతదేశ హైందవ జాతి రుణాన్ని తీర్చుకోవడానికి మనందరూ కంకణబద్ధులం కావాలా వద్దా? అందరూ శివాజీని ఆదర్శంగా తీసుకోవాలా వద్దా? ఛత్రపతి శివాజీ మహారాజ్కి, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. వందే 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 వందే.